Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని మరి బరిగెలగూడ చింతపోషమ్మ ఏరియాలో ఉన్నాం. మరి చూసుకున్నట్టయితే ఇళ్ల పరిస్థితి మరి ఎలా శిథిలావస్థలో ఉన్న మరి ఇళ్లను చూసుకుందాం.
గంభీరావుపేట బరిగెలగూడెం సార్ మాది. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసినాం, డబుల్ బెడ్రూమ్ కోసం అప్లై చేసినాం, ఏది కోసం ఏ దానికి రాలేదు. ఈ వర్షాలకి ఇల్లు కూలిపోవడం జరిగింది. మొన్న ఈవో వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళిపోయారు. శాంక్షన్ చేస్తా అని చెప్పారు, కానీ ఇంతవరకు శాంక్షన్ లేదు, ఏం లేదు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉంటున్నాం సార్ మేము నైట్ టైంలో. ఎందుకంటే ఈ వర్షానికి కూలిపోతుంది, ఎక్కడ కూలిపోతుందేమో అని భయంతో బతుకుతున్నాం సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నలుగురం సార్, నలుగురం.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు ఈ ఇల్లు ఎట్లా అనేసి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
మరి తప్పకుండా ఇల్లు వస్తుందని నమ్మకం ఉందా?
ఉన్నా సార్.
మరి అధికారులు వచ్చిండ్రు, అధికారులు వచ్చి సర్వే చేసిండ్రు, అధికారులు వచ్చి తనిఖీ చేసిండ్రు అంటున్నారు, ఫోటోలు తీసుకున్నారు అంటున్నారు. మరి అలాంటి ఫోటోలు అప్డేట్ అంటే జిల్లాకి ఏదైనా సమర్పించిరని అనుకుంటున్నారా మీరు?
అనుకుంటున్నాం సార్.
అధికారులు మరి అనుకుంటే మీకు రావాల్సిన ఇల్లు మరి ఎందుకు రాలేదు, రాలేకపోయింది?
మొన్న వచ్చి ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయారు సార్. మొన్న ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయారు, రిపోర్ట్ పంపిస్తాను.
ఎన్ని రోజుల కింద తీసుకున్నారు?
దాదాపు 1 వీక్ అవుతుంది సార్.
ఏం చెప్పారు మీకు?
రిపోర్ట్ పంపిస్తామని చెప్పారు. మొన్న జీపీకి వెళ్ళి కలిస్తే కూడా, ఈ వర్షాన్ని కలిస్తే కూడా ఆయన రిపోర్ట్ పంపిస్తాం, కలెక్టర్ నుంచి రిపోర్ట్ రావాలని చెప్పారు. అది ఇంతవరకు రాలేదు సార్.
ఎక్కడ అయిపోయిందట, ఏమైందట అసలు అడిగిరా మీరు?
తెలియదు సార్. అడగలేదు, తెలియదు. అక్కడికి వెళ్తే అట్లనే చెప్తున్నారు వాళ్ళు. రిపోర్ట్ పంపిస్తాం, కలెక్టర్ నుంచి రావాలి, అది మా దగ్గర ఏముండదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్.
మీ ఇల్లు కూలిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
వర్షాకాలం ముందే కూలిపోయింది సార్. కలెక్టర్ గారికి ఎట్లా అనేసి ఇందిరమ్మ ఇల్లు మాకు శాంక్షన్ చేయాలని కోరుతున్నాం సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు మొత్తం?
నలుగురం సార్. మా చెల్లె, నేను, మా నాన్న, మా నాన్నమ్మ. మా అమ్మ లేదు సార్, మా అమ్మ చనిపోయింది.
ఇప్పుడు మీ చెల్లె కూడా ఇక్కడనే ఉంటుందా?
లేదు సార్, ఆమె ఇక్కడ ఉంచలేము, హాస్టల్ ఉంచుతున్నాం వేరే దగ్గర. ఆమె వస్తే ఉండడానికి కూడా వసతి లేదు సార్ ఇంటి దగ్గర, అందుకని హాస్టల్ ఉంచుతున్నాం సార్.
ఇప్పటివరకు ఏమైనా ప్రభుత్వం సంబంధించినటువంటి నిధులు కానీ మరి ఇప్పుడు వస్తాయని ఎలా ఆశపడుతున్నావు?
ఎలాంటివి రాలేదు సార్. మీడియా ద్వారా.
ఉం?
మీడియా ద్వారా.
గంభీరావుపేట మండలము బర్రెగూడెములో గ్యార సువార్తమ్మ సాందాసు వాళ్ళ ఇల్లు దాదాపు ఒక సంవత్సరం అవుతుంది, వర్షాలకు కూలిపోతుంది. పండుకుందామంటే జాగలేదు.
నిరుపేద కుటుంబం కనుక ఎవరు కూడా ఈ పథకాలు నిరుపేద కుటుంబాలకు అందుతలేవు. కాబట్టి గవర్నమెంట్ స్కీములు దయచేసి ఈ నిరుపేద కుటుంబానికి ఒక ఇల్లు కట్టియాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కలెక్టర్ గారు కూడా దయచేసి ఈ కుటుంబానికి ఓ ఇల్లు శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఇల్లు ఇక్కడనే ఉన్నది. వాళ్ళకు వచ్చి వర్షాకాలం వస్తుందంటే మా ఇంటికి వచ్చి పండుకుంటుర్రు. దాని మీద కూడా మొత్తము కవర్ కప్పారు, మొత్తం ఒక పక్క కూలిపోయింది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ స్కీములు అర్హుల వారికే, అర్హులు ఉన్న వారికే వారికి అందుతున్నాయి. వాళ్ళకు ఇండ్లు ఉన్న వారికి ఇండ్లు ఇస్తున్నారు, లేని వారికి ఇస్తలేరు. వీళ్ళ చెల్లె కూడా హాస్టల్లో ఉంటుంది, ఎందుకంటే ఇక్కడికి వస్తే జాగలేదు. అందుకే మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా ఈ ఇల్లు శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈమె బాగా పేదవారాలు, ఈమెకు ఇల్లు లేదు. అట్లా బెడ్రూమ్లో కూడా ఇల్లు శాంక్షన్ చేసుకో పేరు రాపించుకుంది, ఐదారు సార్లు రాపించిన కొట్టేసి ఇచ్చిర్రు. ఆ బిల్డింగ్ రాలేదు. మరి ఉన్నోళ్ళకే ఇచ్చిర్రు. ఇక మిలేంది బాగా మా ఇల్లు అనుకునే ఇల్లు. ఆమె మస్తు మా ఇంటికి వచ్చి బాగా ఎడుతుంది, ఇల్లు లేదని కూలిపోయింది, సగం పక్క అటు కూలింది, సగం పక్క ఇటు కూలింది. ఆమె వాళ్ళు పట్టించుకుంటలేరు. మొన్న ఎవరో వచ్చి ఫోటోలు తీసుకొని పోయిర్రు. వాళ్ళు కూడా ఏ సప్పుడు చేస్తలేరు. ఇల్లు ఆఫీస్కి పోయి అడుగుతుర్రు, సప్పుడు చేస్తలేరు, పెడతాం పెడతాం అంటుర్రు. వాళ్ళు మా చేతిలో ఏం లేదు అంటుర్రు. మళ్ళీ గతి ఏంది? మరి వర్షం కొట్టి కురుతుంది. ఇప్పుడు కొద్దిగా వర్షాలు వస్తున్నాయి, మరి రంగ రంగ మస్తు వర్షాలు కురుతాయి. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ గోస ఏంది? అవి ముసలమ్మ ఆశమ్మ కాదు. ఆ పిల్లలు పట్టుకుని ఆమె పోషిస్తుంది, కష్టపడుకుంటా సాస్తుంది పిల్లలు. ఆడపిల్ల ఉన్నది, ఆడపిల్ల బాత్రూమ్ పోదామన్నా కానీ స్థలం లేదు. ఆమెకు అనుకున్నట్టుగా లేదు, బాత్రూమ్ లేదు, ఇల్లు లేదు. ఆ కొడుకు తండ్రి బాగా లేక పన్నాడు, ఆయనకేం చేత కాదు. ఏమున్నా ముసలి దానిలో ఆడ ఈడ కొన్ని అడకచ్చుకొని సాదుకుంటుంది. బాగా బాధ అనిపిస్తుంది, మనం చూస్తే గోస అనిపిస్తుంది. ఎవరు కూడా పట్టించుకుంటారు, అందరు పట్టించుకోవాలి. ఆ ఇల్లు మా ఇల్లు వెనకనే ఉన్నది, మేము దగ్గరనే ఉంటాము. ఇంటికి వచ్చి మస్తు ఎడుతుంది, పట్టించుకోవాలి. ఇల్లు కిరాయి గుడక మొదలు తిరిగి వచ్చింది కూడా ఎవరు ఇయ్యలేరు. బెడ్రూమ్ వాళ్ళు ఉందామన్నా కానీ అదే సగం సగం పక్కల కూలిపోయి ఇంట్లోనే ఉంటుర్రు ముగ్గురు నలుగురు. ఆ పిల్లిగా ఉండలేదు కానీ ముగ్గురు ఉంటుర్రు, అదే సగం పిల్లకై ఉంటుర్రు. అలాగే దయచేసి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయాలి, కట్టియాలి మీరు. మీకు అందరు నమస్తే పెడుతున్నా.
పేరు సువార్తమ్మను. డబల్ బెడ్రూమ్లకు పెడితే రాలే. ఈ రెండు మూడు మాటలు డబల్ బెడ్రూమ్లకు మూడు నా ఫోటోలు కూడా పోయినాయి. ఫోటోలు తీసుకుపోయినరు, దరఖాస్తులు తీసుకుపోయినరు, ఇయ్యలేదు. మళ్ళీ ఇక్కడ వేలమ్మ కాడికి పోయినా, సార్ వస్తే వాళ్ళు సార్ వచ్చినట్టు, ఆయన ఏం సారో ఏమో, ఆయన వచ్చిండని ఆయన మనమడు ఎత్తుకొని పోయిండు ఆడికి బండి మీద, అది కూడా రాలే. ఇడికి కానీ ఆడికి పోయినా సినిమా కాడికి, అది ఏందంటారు అది నాకు రాదు.
మండలం.
ఆ మండలం కాడికి పోయినాం. అప్పుడు నా కాలు ఇరిగింది, నా కాలు నొప్పితో నా మనమడు బండి మీద ఎక్కించుకపోయిండు. ఆడ కూడా ఇచ్చినాం, రాసి ఇచ్చిండ్రు, ఫోటో ఇచ్చినాం, అది కూడా రాలే. ఇయ్యలే, ఇయ్యలే, డబల్ బెడ్రూమ్ ఇయ్యలే.
మీకు ఇల్లు లేదా అమ్మ?
మాకు ఇల్లు లేదు, గిదే ఇల్లు.
కూలిపోయే పరిస్థితి ఉంది.
గిదే పరిస్థితి ఉన్నది. తెల్లని ఆన కొడితే తెల్లని దాకా నాకు నిద్రనే ఉండదు, ఏడుసు ఏడుసు.
ఎంతమంది ఉంటారమ్మా?
ముగ్గురం. నా మనమరాలు గడ చదువుకుంటుంది కన్యాలో, కొడుకు బిడ్డనే ఈడున్నాడు, కొడుకు కొడుకే.
ఇంకా ఏం చెప్పాలి ఇక? ఇక పరిస్థితి నాకు అట్లున్నది ఇక నాది. మొన్న భర్త లేడు, ఏం లేదు, మేము విధవరాలు లేను. వాళ్ళతోటి నేను బతుకుతున్నా. వాళ్ళ పిల్లలు, వాళ్ళ పరిస్థితి అట్లున్నది.
మరి ఆఫీసర్లు వచ్చి ఏం చెప్పారు?
ఏం చెప్పలే. డబ్బులు బెడ్ ఇస్తారు, బెడ్రూమ్ ఇస్తారేమో ఆశ ఉంది కానీ ఇవ్వలే.
ఏమన్నారు? మీకు ఇల్లు వస్తే శాంక్షన్ అవుతుందని ఇట్లా ఏమన్నా అన్నారా?
మాకు ఏం చెప్పలేదు కానీ ఈ ఫోటోలు అయితే తీసుకుపోయిండ్రు.
అంతే.
ఉంటున్నాం, ఇదే ఇంట్లో ఉంటున్నాం. నాకైతే నిద్ర పడతలేదు సారు. తెల్లందాకా ఏడ్చుకుంటూ కూర్చున్నాం. ఇంత ఇంత బెడ్లు పడుతున్నాయి,
మట్టి పిల్లలు.
మట్టి పిల్లలు పడుతున్నాయి. నీళ్ళు అన్నీ వరుసడే గిన్నెలు అవి ఇవి పెట్టుకుంటూ కూర్చున్నాం. తెల్ల మాకు ఇల్లు తండ్రి.